అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే.
ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
పవర్ స్టార్ పేరుకు సార్థకత తీసుకొచ్చిన నేత, ఎలాంటి అసాధ్యాన్నైనా సాధ్యం చేసి చూపించగల నేత, నమ్ముకున్న ప్రజల కోసం ఎంతకైనా తెగించే వ్యక్తిత్వం, పుట్టినిల్లు ఆంధ్రప్రదేశ్పై ప్రత్యేక మమకారం, ఇవన్నీ కలగలిపి పదేళ్ల క్రితం pavan kalyan నాయకత్వంలో పురుడు పోసుకుంది janasena పార్టీ.
ఒక సుదీర్ఘమైన 25 సంవత్సరాల లక్ష్యంతో నేను ఇలా మీ ముందుకు వచ్చాను, పార్టీ పెట్టాను. దాని పేరు janasena. మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.
పదేళ్ల కాలంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న మొక్కవోని దీక్షతో నీతి నిజాయితీలే ఆయుధాలుగా ముందుకెళ్తున్న నాయకుడు. ఎంతమంది దుర్మార్గులు దాడి చేసినా ప్రజలనే నమ్ముకున్న జనసేనాని తన సైన్యంతో ఎన్నికల యుద్ధానికి సై అంటున్నాడు.
యుద్ధానికి సంసిద్ధులవ్వండి. ఈ రోజు నుంచమ్మా ఆ ఎదవలో మనం తెలుసుకుందాం.
తనకు అధికారం ముఖ్యం కాదు, ప్రజాక్షేమం ప్రధానం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంటూ ముందుకెళ్తున్నాడు.
నేను ఎప్పుడు చాలా ఆశావాదిని. శతకోటి దరిద్రాలుంటే అనంతకోటి ఉపాయాలు ఉంటాయని నమ్మేవాడిని. అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులు లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా చెయ్యాలన్నదే నా లక్ష్యం.
ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం జరిగిన తొలి ఎన్నికల్లో పోటీ చేయకుండా కాంగ్రెస్ పార్టీని ఖతం చేసే లక్ష్యంతో టీడీపీ బీజేపీ కూటమికి పవన్ బేషరతు మద్దతిచ్చారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అడ్రస్ లేకుండా చేసి ఆ పార్టీలో తాను ముక్కైన వైసీపీని ఓడించారు.
I am giving a call to the entire nation. Congress hatao, Desh bachao.
Janasena బలాన్ని తెలుసుకునేందుకు 2019లో janasena పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో నమ్ముకున్న వాళ్లే నమ్మక ద్రోహం చేసినా ప్రజల కోసమే తానున్నానంటూ ఏపీ రాజకీయాల్లో అడుగులు వేస్తున్నారు.
మీ సమస్య ఉంది, మీ సమస్యకి నేను చాలా బలమైన గొంతునవుతాను. janasena కానీ నేను కానీ మీకున్న సమస్య తాలూ కష్టాన్ని 10 మందికి ఎక్కువ మంది తెలియజేయగలుగుతాను.
వైసీపీ అరాచకాల నుంచి ప్రజలను రక్షించాలి అనే లక్ష్యంతో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ నినాదాన్ని తీసుకున్నారు.
నేను మొత్తం పెట్టుకుంది కూడా ఖచ్చితంగా ఇంకా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఏదైతే కోరుకున్నానో సరిగ్గా మే 15 లోపు జరిగిపోతుంది. ఎందుకంటే ఈసారి జగన్ తాలూకు పార్టీని పక్కన పెట్టకపోతే రాష్ట్రానికి కాదు దేశానికే హాని అది.
2014 కాంబినేషన్ను రిపీట్ చేసేందుకు బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకుని ఏపీ ప్రజల కోసం త్యాగానికి సిద్ధమయ్యారు పవన్. టీడీపీ బీజేపీ కలవడం అసాధ్యమని తెలిసిన రాష్ట్ర ప్రజల కోసం ఆ రెండు పార్టీలను కలిపిన మొనగాడు పవన్.
ఈ రోజున ఒక నవశకం ప్రారంభించాం. ఒక ఇంపాసిబుల్ అలయన్స్ అది. ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి, భీమవరంలో ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి ఈ అలయన్స్ని ముందుకు తీసుకెళ్లడంలో కీలకమైన వ్యక్తి అయ్యాడు.
2019లో తన పార్టీ నుంచి గెలిచిన ఒక ఎమ్మెల్యే అధికార వైసీపీకి కొమ్ము కాసిన ప్రజల కోసం తన జన సైనికులతో కలిసి వైసీపీ ప్రభుత్వంపై పోరాడిన ధీరుడు పవన్.
వైసీపీ గుండాలు చెప్తున్నా, మా మట్టిని కూల్చారు, మా ఇల్లు కూల్చారు, మీ కూల్చివేత తథ్యం, గుర్తుపెట్టుకోండి.
janasena ఎదిగితే తమ ఉనికి కోల్పోతామనే భయంతో పవన్ పై వైసీపీ ఎన్నో కుట్రలకు తెరలేపుతోంది. అయినా సరే కుట్రలకు ఎదురొడ్డి ముందుకు సాగుతోన్న janasena 10వ వసంతంలోకి అడుగు పెడుతోంది. సరికొత్త రాజకీయాన్ని చూసేందుకు భారీ సంఖ్యలో యువత జనసేనకు జై కొడుతోంది. ఈ ఎన్నికల్లో janasena భారీ విజయాన్ని సాధించాలని janasena 10వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కోరుకుంటోంది.
వచ్చే ఎన్నికల్లో సరికొత్త ప్రజాప్రభుత్వాన్ని స్థాపిస్తాం. ఇదే ఈ janasena ఆవిర్భావ సభ యొక్క లక్ష్యం, ఉద్దేశం.